కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకునే దేవుళ్ల మాదిరిగా పనిచేస్తోందని ప్రజలు చెబుతున్నారని నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలోని నిర్వహించిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల మాట్లాడుతూ దాల్వా సాగునకు సమృద్ధిగా సాగునీరు అందించడం వల్ల పంటలు అధికంగా పండాయని రైతులు చెబుతుంటే తమకు ఎంతో సంతోషం, ఆనందం కలుగుతోందన్నారు. ఈ సందర్భంగా యలమంచిలి మండలం మేడపాడు నుంచి పోడూరు మండలం రావిగొప్పు గ్రామానికి రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల వ్యయంతో నిర్మించిన రహదారిని ఆయన ప్రారంభించారు. అలాగే పలు చోట్ల కాలువగట్లపై రహదారుల నిర్మాణానికి కూడా మంత్రి నిమ్మల శంకుస్థాపన చేశారు.
దాదా నాగేంద్ర కెమెరాలో తిరుగుతలేదు, అయిపోయింది. ఎదరికెళ్ళకో గోవిందు. కట్ చేసినట్టు వేసేమనండి. ఏ కేంద్రం ఎక్కడ బాబా చెయ్యండి.
రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం.
వెళ్ళండి.
రామానాయుడు గారి నాయకత్వం, రైతు బాంధవుడు రామానాయుడు గారి నాయకత్వం, రైతు బాంధవుడు రామానాయుడు గారి నాయకత్వం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు యలమంచిలి మండలంలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈవేళ పనులు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మీరు చూశారు, అడవిపాలెం గ్రామంలో మైనర్ డ్రైన్ ఇరవై ఒక్క లక్షల రూపాయలతోటి డీసిల్టింగ్. అక్కడ రైతు చెప్తూ ఉన్నాడు, దగ్గర దగ్గర ఆరేడు సంవత్సరాలుగా ఎవ్వరు కూడా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత ఈ మైనర్ డ్రైన్ తవ్వుతూ ఉన్నారు. ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఒక పంట మరి మేము వదిలేసుకునేటువంటి పరిస్థితి అని చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే పది లక్షల రూపాయలతోటి మన కాజ మేజర్ డ్రైన్కి సంబంధించి ఇప్పుడే మీరు చూశారు, ఏ రకంగా ఆ యొక్క కాజ డ్రైన్లో మరి మట్టి ఏ రకంగా డిపాజిట్ అయిపోయిందో మీరే చూశారు. అంటే డ్రైన్లో కూడా ఒక దీవిలాగా అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి, చుక్క నీరు కూడా కిందకి వెళ్ళడానికి వీలు లేకుండా అక్కడ పెద్ద దీవి కింద మరి ఈరోజు మళ్ళీ ఆ యొక్క డీసిల్టింగ్ కాజ డ్రైన్లో ఈరోజు మళ్ళీ మనం చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే నేరేడుమిల్లి గ్రామానికి సంబంధించి మరి ఈవేళ నెంబర్ వన్ బ్రాంచ్ ఛానల్ మీద ఒక ఇరవై ఆరు లక్షల రూపాయలు, అదేవిధంగా ఇంకొక లెఫ్ట్ సైడ్ గ్రావెల్ రహదారి ఇంకొక ఇరవై లక్షల రూపాయలు తోటి ఈవేళ గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నాం. ఇప్పుడే రైతులు చెప్తూ ఉన్నారు, గతంలో నీటి ఎద్దడి వస్తే అర్ధరాత్రి కూడా మేము ఇంట్లో పడుకుంటే మీరొచ్చి తలుపు కొట్టి మమ్మల్ని లేపి తీసుకెళ్లి మా కంతలు తీయించి నీళ్లు పెట్టారు ఆ రోజుల్లో. మళ్ళీ ఈరోజు మీ పుణ్యమా అని చెప్పి ఈ సంవత్సరం ఎక్కడ కూడా నీటి ఇబ్బంది లేకుండా పంటలు పండించుకున్నాం. పంటలు పండించుకోవడమే కాదు, మళ్ళీ ఈవేళ మీరు వచ్చి మా పొలాలకు పోవడానికి గ్రావెల్ రోడ్లు వేస్తూ ఉన్నారు. నిజంగా ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఒక దేవుళ్ళు మాదిరిగా మరి ఉంది. అన్నం పెట్టేవాడే నిజమైన దేవుడు. ఈవేళ మాకు అన్నం పెడుతున్నారు నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అని చెప్పి ఈరోజు రైతుల నుంచే మాటలు వస్తూ ఉంటే నిజంగా మాకు ఎంతో తృప్తిగా సంతోషాన్ని కలుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేడపాడు నుంచి నేరేడుమిల్లి మీదుగా రావిపాడు గొప్పు వరకు కూడా మరి ఒక రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతోటి, అంటే దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలతోటి ఈవేళ ఇప్పుడే చూసారు ఒక బీటీ రోడ్డు శంకుస్థాపనలు చేయడమే కాదు, ఆ రోడ్డుని కూడా ఈవేళ మనం ప్రారంభం చేసుకున్నాం. మరి ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి నేరేడుమిల్లి గ్రామస్తులందరికీ తెలుసు, రావిపాడు గ్రామస్తులందరికీ తెలుసు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడే ఆ రోజు మనం నేరేడుమిల్లికి రోడ్డు వేసాం. మళ్ళీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చాకనే మళ్ళీ రోడ్డు వేస్తా ఉన్నాం. మధ్యలో ఐదు సంవత్సరాలు కనీసం ఒక తట్ట కంకరే ఆ రోడ్డు వేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడే చెప్తా ఉన్నారు పెద్ద పెద్ద గోతులు పడిపోయినాయి. ఆ గోతుల్లో మోటార్ సైకిల్ పడితే కాళ్ళు ఇరిగితే హాస్పిటల్కి వెళ్తే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు రూపాయలు బిల్లులు అయినటువంటి పరిస్థితి, దుస్థితి మేము చూసాం. గత ప్రభుత్వంలో కొబ్బరికాయలు కొట్టారు, మళ్ళీ కనపడకుండా పోయారు. మళ్ళీ ఈవేళ మీరు కొబ్బరికాయ కొడతమే కాదు, రిబ్బన్ కూడా కట్ చేశారు. ఇది నిజమైనటువంటి ప్రభుత్వం, ఇది పని చేసేటువంటి ప్రభుత్వం. నేను చెప్పడం కాదు, ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ గ్రామంలో ఉన్న ఆడపడుచులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడే ఇంకా చెప్తూ ఉన్నారు, ఇక్కడే డ్వాక్రా బిల్డింగ్ ఉంది. ఆ రోజు మీరేసినటువంటి స్లాబ్, మీరేసినటువంటి పునాదులు, మీరు చేసినటువంటి పనే తప్ప మళ్ళీ ఐదు సంవత్సరాలు ఒక కరబస్తా సిమెంట్ వేయలేదని ఇప్పుడే మా ఆడపడుచులు డ్వాక్రా బిల్డింగ్ గురించి చెప్తున్నారు నేరేడుమిల్లిలో. అంటే అర్థం చేసుకోండి, గత ప్రభుత్వం ఎంత విధ్వంసం వైపు పోయింది. కేసులు కక్షలు తోటే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలన పోయింది. మరి ఏదైతే పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు మరి వాటి మీదే దృష్టి పెట్టినటువంటి పరిస్థితి, ప్రజల జీవితాలతోటి, యువత జీవితాలతోటి ఆటలాడుకునేటువంటి విధంగా బుకింగ్లు, క్రికెట్ బుకింగ్లు చేసుకునేటువంటి సంస్కృతితో ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ నిండిపోయినటువంటి పరిస్థితి. ఇట్లా పనులు చేసేటువంటి పరిస్థితి, పనులు చేసేటువంటి సంస్కృతి లేదు. ఈవేళ చెప్పండి, మా ఆడపడుచులకు సమాధానం చెప్పండి. ఐదు సంవత్సరాల్లో ఆ డ్వాక్రా బిల్డింగ్ ఎందుకు ఒక్క రూపాయి పెట్టలేదు? ఈ నేరేడుమిల్లి గ్రామానికి ఎందుకు ఆ రోడ్డు దుస్థితిలో ఉంటే ఒక తట్ట కంకర ఎత్తుకేయలేదు? ఈవేళ రైతులకు వెళ్ళడానికి, పొలాలకు వెళ్ళడానికి ఎందుకు ఐదు సంవత్సరాల్లో ఒక గ్రావులకు సంబంధించి ఒక్క రూపాయి ఎందుకు పని చేయలేదు? అంటే ఎక్కడా కూడా మరి ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్లు పడుకుని ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఏదైతే శాండు, మైన్స్, లిక్కరు, మరి విలువైనటువంటి భూములు అమ్ముకోవడం, వాటి ద్వారా లూటీకి దోపిడీకి ఆయన శ్రీకారం చుట్టాడు. ఎక్కువ ఉన్నటువంటి నాయకులంతా కూడా వీళ్ళు బుకీలు, వీళ్ళు ఫైనాన్షియల్ గా వీళ్ళు అడ్జస్ట్మెంట్ కోసం వీళ్ళు పడగలెత్తినటువంటి పరిస్థితి తప్ప మరి ఈవేళ ఇక్కడ కూడా ఇటువంటి అభివృద్ధి కార్యక్రమం లేదు. ఒక్క చిన్న గ్రామానికి కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నామని అంటే ఈవేళ ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ప్రజలకి సేవ చేయాలి. ఎవరైతే మాకు ఓట్లేసి గెలిపించారో వాళ్ళ రుణం కొంతమేరైనా తీర్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో పగలు రాత్రి అనే తేడా లేకుండా మా శక్తి ఉన్నంత వరకు కూడా మరి వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా అందరు కూడా తెలియజేసుకుంటున్నాం.